ఆ సంస్థకు ఢిల్లీలో కూడా నాగరాజు వెన్నెముక లాంటి వాడు. అది మళ్ళీ దక్షిణానికి తరలి వచ్చింది. ఇక్కడ హైదరాబాదులో మళ్ళీ అది రూపొందింది. దీనికి మళ్ళీ నాగరాజే. ఏమిటి రెండు సా అక్కడ ఉన్నప్పుడు నాగరాజు, ఇప్పుడున్నప్పుడు నాగరాజు అంటే ఆయనలోని కర్తృత్వం అలాంటిది, ఆయన చేసే సేవా గుణం అలాంటిది. కాబట్టి ముందు Delhi Telugu Academy కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అనుకుంటాను, మన నాగరాజు గారిని నా అభినందనలు సమర్పిస్తున్నాను. ఉన్నారు కాబట్టి నేను పరిమిత సంఖ్య, పరిమిత సమయ సంఖ్యలో నా ప్రసంగం ముగించవలసిన ధర్మం అధ్యక్షుడిగా ఉంది. అధ్యక్షుడు ఐదు నిమిషాల్లో ముగిస్తే తర్వాతి వారు కూడా వీలైతే ఒక్కొక్కటి కాదు, ఐదైదే సమధర్మం నాది. అయితే ముఖ్య అతిథి గారికి విశృంఖల విహారం, వారు ఎంతసేపైనా చేయవచ్చు. హరికిషన్ ఇవాళ సన్మానీయుడు హరికిషన్. ఆయన సన్మానం అయితే సన్మానితుడు, ఎవరో వింట వెనకంటున్నారు, సన్మానింపదగిన వాడు, ఇంకా సన్మానం కాకపోతే సన్మాన్యుడు అనాలి. ఇవాళ సన్మానితుడు హరికిషన్ గారంటే సన్మానం అయిపోయింది, సెలవు అని అర్థం వస్తుంది. అందుకో తర్వాత వచ్చిన ధ్వన్యనుకరణ కళాకారులందరూ కూడా ముందు వేణుమాధవ్ పేరే చెబుతారు. వేణుమాధవ్లోని సౌహార్దం అలాంటిది, అతని ప్రతిభ అలాంటిది, అసాధారణమైన ప్రతిభ అది. మన హరికిషన్ కూడా కొన్ని కొన్ని అంశాల్లో మిగతా వాళ్ళను ఎప్పుడూ దాటిపోయారు ఆయన. ఇంగ్లీషు భాషలో ధ్వన్యనుకరణం చేసిన, తెలుగులో చెప్పిన, ఉర్దూలో చెప్పిన, హిందీలో చెప్పిన అతడు పారంగతుడుగా కనిపిస్తాడు. ఇక అంశాలు, ఇంద్రజాలం అంశాలు విన్నాం. మ్యాజిక్ మ్యాజిక్కి మిమిక్రీకి తేడా ఏమిటంటే, మ్యాజిక్ అంటే ఎక్కడి నుంచి వస్తున్నదో అతను తీసేది, ఎక్కడి నుంచి చేస్తున్నాడో, ఇది ఎలా చేస్తున్నాడు అని మనల్ని తెలియక విభ్రా ఇంద్రజాలం తెలిసేటట్టు చేసేది, తెలిసినట్టుగా చేసేది అది ధ్వన్యనుకరణ. ఈ రెండు అంశాల్లో కూడా ఇవాళ మనం కార్యక్రమాలు చూసాం. ఇదంతా మూల కారక కారణం కేంద్ర బిందువు లాంటి వాడు హరికిషన్. నేను హరికిషన్కి నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అంటే అసలు వయసు ఎంతో ఆయనే చెప్తారు, నేను ఆయన ధ్వన్యనుకరణ వయస్సు మాత్రమే చెప్పాను. నేను నా హార్దికమైన అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.